హలో అండి అందరికీ, నేను మీ శ్రావణి. అందరు ఎలా ఉన్నారు? కార్తీక మాసం కదా ఇప్పుడు. కార్తీక మాసం ఈరోజు రెండవ అధ్యాయం అనమాట, కార్తీక పురాణం. ఫాస్ట్గా చెప్పేస్తాను వినండి. కార్తీక పురాణం వీడియో కూడా ఫుల్ వీడియో ఉంది చూడండి. ఒక ఊర్లో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక కూతురు ఉండేది. ఆ కూతురికి ఎన్నో విద్యలు తెలిసినా ఇంకో బ్రాహ్మణుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు ఆ తండ్రి. అయితే ఆ కూతురు భర్తని బాధ పెట్టడం కానీ, అత్తమామని బాధ పెట్టడం, పెద్దల్ని గౌరవించకపోవడం, ఎలా పడితే అలా తిరగటం, కార్తీక మాసంలో పూజలు ఆచరిస్తున్న ఆడవాళ్ళని కూడా చెడు మాటలు చెప్పి వాళ్ళ బుద్ధిని పాడు చేయటం అలా చేస్తూ ఉండేదంట. అలా చేస్తూ ఉన్నప్పుడు భర్తని కూడా తల మీద రాయితో బాది నిద్రపోయినప్పుడు భర్తను కూడా చంపేస్తుందంట. అత్తమామని హింసిస్తుంది. ఇంకా నాకు అడ్డు లేడు అనుకొని ఎలా పడితే అలా తిరగటం చేయటం చేస్తుంది. ఆ తర్వాత ఏముంది, మనం అనుకున్న యవ్వనం సౌందర్యం ఎప్పటికీ ఉండదు కదా. అది ఎలా ఆవిడ పెద్ద ముసలామె అయిపోయి ఆమె క్షీణించిపోయి రసిగారుతూ ఉన్న శరీరంతో పురుగులు పడి ఎవరు ఆమె దగ్గరికి రారు, ఎవరు చేరదీయరు, అలా చనిపోతుంది. చనిపోయాక ఏమవుతుంది, యమ్ యమలోకంకి వెళ్ళిపోతుంది. అప్పుడు యముడు ఈమె ఈమె చిట్టా ఏంటి, ఈమె చేసిన పాపాలు ఏంటంటే, ఇలా ఈమె ఎవరిని గౌరవించలేదు, ఒక్క మంచి పని చేయలేదు, కార్తీక మాసం వ్రతం ఆచరించలేదు, ఎప్పుడు ఉపవాసాలు ఉండలేదు, భర్తను గౌరవించలేదని చిత్రగుప్తులు వారు చెప్తే, అయితే ఈమెని సలసలా కాగే నూనెలో వేయండి, ఇనుప కడ్డీలతో కాల్చండి, తేళ్లతో కుట్టించండి అని ఆ పాపాలకు తగ్గ శిక్షలు వేస్తారు. ఆ తర్వాత ఆమె నెక్స్ట్ జన్మలో కుక్కగా జన్మిస్తుంది. అంటే కుక్కకి ఎలా కార్తీక మాసంలో మోక్షం పొందింది అనేది కథ అనమాట. నెక్స్ట్ జన్మలో కుక్కగా పుడుతుంది. కుక్కగా పుడితే ఆ కుక్కగా పుట్టిన ఆమెని ఎలా పడితే అలా కొడుతూ ఉంటారు, తరుముతూ ఉంటారు, అన్నం పెట్టరు, భోజనం ఏది ఉండదు, నీళ్ళు ఉండవు. ఒకరోజు ఇలాగే ఒకరోజు కార్తీక మాసం వచ్చింది. కార్తీక సోమవారం నాడు ఇలాగే ఆమె అంతా ఆ కుక్క అంతా తిరుగుతూ వీధి వీధి తిరుగుతూ ఉంటే ఉపవాసంతో, అంటే అసలు కడుపులో ఏం లేకుండా తిరుగుతుంది. ఏమైంది, ఒక బ్రాహ్మణుడు చక్కగా ఉపవాసం ఆచరించి వ్రతం చేసుకొని కార్తీక సోమవారం నాడు తను సాయంత్రం భోజనం చేయాలనుకున్న ప్రసాదాన్ని దేవుడి దగ్గరది ఆ అరుగు మీద పెట్టి లోపలికి వెళ్ళాడు. ఆ లోపల కుక్క వచ్చి చక్కగా తినేస్తుంది. తినేసి ఏంటి ఎవరు తిన్నారు ఏంటి అని బ్రాహ్మణుడు వచ్చి చూస్తే కుక్క తినేసింది. ఏంటి ఎవరు తిన్నారు ఏంటి నువ్వేంటి అంటే, బ్రాహ్మణుడా ఇట్లా నేను ఇట్లా పోయిన జన్మలో ఇట్లా పాపాలు చేశాను, ఇలా నాకు ఇలా శిక్షలు వేశారు, ఇట్లా నేను చేశాను, నాకు ఈ నాకు ఈ కర్మ వచ్చింది కుక్క కర్మ అని అంటే, అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం వ్రతం ఆచరించి ఆ ప్రసాదం పెట్టి ఆ కుక్కకి విముక్తిని చేస్తారనమాట. అంటే ఒక్కరోజుకి అంత విముక్తి ఉంటే మనం ప్రతిరోజు కార్తీక మాసం అంతా పాటించి చేస్తే ఇంకెంత శుభాలు కలుగుతాయి ఆలోచించండి. కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. కార్తీక మాసం అంటేనే చాలా విశిష్టమైన మాసం, ఎన్నో విశిష్టమైన.